జీతాల జాప్యంపై కాకినా నగరపాలక సంస్థ క్లాప్ వాహన డ్రైవర్ శుక్రవారం ఉదయం నిర్శించేపట్టి విధులకు హాజరయ్యారు ఈ సందర్భంగా యూనియన్ నాయకుడు ఇస్మాయిల్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి క్లాప్ వాహనాలు అమల్లోకి వచ్చాయని నాటి నుండి ఏనాడు తేదీ లోపు జీతాలు అందుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఏప్రిల్ జీతాలు నీటికి అందకపోవడం పట్ల సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వారిని కలిసి విన్నవిచ్చామన్నారు జీవో నెంబర్ ఏడు ప్రకారం జీతాలు చెల్లించాలని కోరుకుంటున్నామన్నారు సిఐటి అధ్యక్షుడు పల్లెలి వీరబాబ మాట్లాడుతూ జనవరి నెల నుండి ఈఎస్ఐ కూడా జమ కాలేదన్నారు స్వయంభూ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు నగరపాలక సంస్థ అధికారులు జోక్యం చేసుకుని క్లాప్ వాహన్ డ్రైవర్స్ కు జీతాలు ఇప్పించారన్నారు లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు సంతోష్ విక్టర్ రామారావు దుర్గాప్రసాద్ భద్ర విజయ్ సత్య గంగాధర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

కాకినాడ క్యాబ్ డ్రైవర్ లైకత వదలాలి కాకినాడ క్యాబ్ డ్రైవర్ సైక్యత జీతాలు వెంటనే చెల్లించాలి జీతాలు వెంటనే చెల్లించాలి జీతాలు వెంటనే చెల్లించాలి జీతాలు వెంటనే చెల్లించాలి గణగుణంగా జీతాలు పెంచాలి పెరుగున ద్రల గణగుణంగా జీతాలు పెంచాలి బిఎఫ్ఎస్ఏ సక్రమంగా జప్పించాలి సక్రమంగా అమలు సక్రమంగా డ్రైవర్ లైకత డ్రైవర్ లైకత జీతాలు వెంటనే జీతాలు వెంటనే చెల్లించాలి ఏతాల వెంటనే చెల్లించాలి వెళ్తే నేను కూడా చేస్తనేడిని అందరికీ నమస్కారం అండి కాకినాడ యూఎల్బీ కాకినాడ యూఎల్బీలో నగరపాలక సంస్థ అనుసరించి నూట ఐదు మంది డ్రైవర్లను ప్రతి ఇంటికి కరచట్ట పరిచయత సేకరణ నిర్వహణ జరుగుతుందండి కాకపోతే రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి ఈ యొక్క కాకినాడ క్లాప్ అన్నది ప్రారంభం జరిగిందండి గత రెండున్నర సంవత్సరం దగ్గర మూడవ సంవత్సరం నడుస్తుంది ఇప్పటి వరకు కూడా చాలీ చాలని వేతనాలతో మేము మా యొక్క పోషకం జరుగుతుంది కాకపోతే గతంలో చాలాసార్లు శాలరీ మాది పెంచమని చెప్పి అడగడం జరిగింది అయితే ఇప్పటి వరకు అవ్వలేదు అది ప్రస్తుతానికి గవర్నమెంట్ డ్రైవర్కి సమాన పనికి సమాన వేతను ఏదైతే జివో నెంబర్ సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు శాలరీ ఇవ్వల్ ఇవ్వాల్సి ఉందో అదే శాలరీని మన క్యాబ్ డ్రైవర్స్ అందరికీ అమలు చేయాలని కోరడం జరుగుతుంది ప్రస్తుతానికి ఈ ఏప్రిల్ నెల నుంచి ఇప్పుడు మే నెల ఇరవై ఐదో తారీఖు వచ్చింది ఇప్పుడు వరకు కూడా సకాలంలో మనకి జీతాలు ఏదైతే చెల్లించడం జరగలేదు జనవరి నుంచి ఇప్పటి వరకు పిఎఫ్ఈస్ఎల్ కూడా అమలు కాలేదు గౌరవనీయులైన మన మున్సిపల్ కమిషనర్ గారు అండ్ గౌరవనీయులైన మన ఎంహెచ్ఓ గారు మీ ఎందుకు పనిచేస్తున్నటువంటి క్లాబ్ డ్రైవర్లు అందరినీ దృష్టిలో ఉంచుకొని మా అందరికీ కూడా సకాలంలో ఒకటి నుంచి ఐదో తారీఖు కల్లా జీతాలు అమలు చేయాలని ఏదైతే గవర్నమెంట్ జీవో ఉందో జీరో సెవెన్ ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం మాకు చెందేలాగా దానికి అడగాలని పిఎఫ్ఈఎస్ఆర్ అమలు చేయాలని మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నట్టు మాకు ఎటువంటి గుర్తింపు లేదు ఈ గవర్నమెంట్కి నగరపాలక సంస్థకి అనుసరించి దానికి సంబంధిత గుర్తింపు ఘాటు కూడా మాకు ఇప్పించాలని కోరడం జరుగుతుందండి అందరికీ నమస్కారం